పిల్లలకి హాలిడేస్ అయితే మనం కూడా కొంచెం రిలాక్స్డ్గా లేచి పనులు అయితే స్టార్ట్ చేస్తాం కదండి. సో నేను ఇవాళ కొంచెం లేట్గానే లేచాను. లేచి స్నానం చేసి పూజ చేసుకొని అప్పుడు బాల్కనీలోకి వస్తే ఈ పెద్ద మందారం అయితే పూసిందండి. ఇది మాత్రం నా అరచెయ్యి అంత ఉందండి. It's really big one, huge అనమాట. సో దీన్ని ప్లగ్ చేసి మళ్ళీ పూజలో ఆల్రెడీ పూజ అయిపోయినాక ఇంకా ఆ మందిరం దగ్గరికి వెళ్ళనండి నేను జనరలీ. సో ఇక్కడ దేవుడి దగ్గర నా టీవీ క్యాబినెట్ దగ్గరే పెట్టేసుకున్నాను. అండ్ ఈ మందారం పెడితే ఎంత హ్యాపీనెస్ అనిపిస్తుందండి నాకైతే. మన గార్డెన్లో పూసిన ఏ చిన్న పువ్వు దేవుడికి పెట్టినా కూడా ఆనందం వేరే లెవెల్లో ఉంటుంది. అండ్ ఇక్కడే ఈ పువ్వును పెట్టి, ఈ పువ్వు నా బుజ్జి గణపయ్య, they are complementing each other అండి. చూడండి, కలర్ మ్యాచింగ్ అవుతుంది. ఆయన పంచ కలరు, ఈ పువ్వు కలరు స్లైట్గా డిఫరెన్స్ అయితే ఉంది, కానీ almost they are complementing each other. So చక్కగా ఆయన అట్లా కాసేపు తనివి తీరా చూసుకొని అప్పుడు ఇంకా రెగ్యులర్ వర్క్లోకి అయితే వచ్చేసానండి. ఇవాళ బెడ్ షీట్స్ వేద్దాము అనేసి 2 బెడ్ షీట్స్ అండ్ ఇది జైపూరి క్విల్ట్ ఉంటుంది కదండి, కాటన్ క్విల్ట్, ఇది వేసుకుంటున్నాను. అండ్ బెడ్షీట్స్ వాష్ చేసేటప్పుడు అంతకుముందు ఆ పాడ్స్ యూస్ చేసేదాన్ని కదా, ఇప్పుడైతే మామూలు డిటర్జెంట్ ఒకటి ఏరియల్ యూస్ చేస్తానండి. అండ్ వానిష్ క్రిస్టల్స్ వస్తున్నాయి కదా, అది వేస్తాను. అండ్ జెంటల్, సారీ ఇది కంఫర్ట్ అండి, not gentle, నాకు ఎందుకు ఎప్పుడు కన్ఫ్యూజింగ్గానే ఉంటుంది. కంఫర్ట్ వేస్తాను సో that మంచి ఫ్రేగ్రెన్స్ అయితే వస్తుంది అనేసి. అండ్ ఇవి వేసేసి మిషన్లో వేసి అవి దాని సైకిల్ టైం ఉంటుంది కదండి, ఆ టైం లోపల నేనైతే కిచెన్లో ఇవాళ క్లీనింగ్ పెట్టుకున్నానండి ఫస్ట్. ఎందుకంటే మార్నింగే లేచి నేను పూజ అయిపోయినాక కాఫీ తాగి నెయ్యి చేసేసాను అనమాట. నెయ్యి చేసేసరికి కొంచెం జిడ్డు జిడ్డుగా అయిపోతుంది కదా కౌంటర్ టాప్ ఎంత నీట్గా ఉన్నా. సో దాన్ని కొంచెం మన సిట్రస్ వాటర్ ఏదైతే నేను చేస్తానో దాంతో క్లీన్ చేసుకుంటున్నాను. సో that ఆ బంక జిడ్డు అన్నది పోతుంది మీగడిది. అండ్ ఆ స్మెల్ కూడా నాకు నచ్చదండి మీగడిది. అండ్ ఇది క్లీన్ చేస్తూ ఉంటే ఆ స్మాల్ హౌసెస్ ఉన్నాయి కదా, సెరమిక్ హౌస్ గురించి అడుగుతున్నారండి మన వ్యూవర్ ఒకళ్ళు. అది కేఎల్ఎం ఫ్లైట్స్లో ఇస్తారండి, అది నేను ఎక్కడ కొన్నది కాదు, కేఎల్ఎం ఫ్లైట్స్లో అవి ఇస్తారు. That is actually దాంట్లో రమ్ పోసి ఇస్తారనమాట. సో ఇది మా అక్క వాళ్ళ పాప నాకు ఇట్లాంటి క్యూట్ థింగ్స్ నచ్చుతాయి కదా అనేసి last time when she was coming to India అది భద్రంగా పట్టుకొని వచ్చింది, గాయ పిన్నికి ఇవి నచ్చుతాయి అనేసి. అందుకని దాని మెమరీ లాగా నేను ఎప్పుడు అవి నా కంటికి కనిపించేలాగే పెట్టుకుంటానండి. అది నా పెద్ద కూతురు టు బీ ఆనెస్ట్. సో తను నాకు తీసుకొచ్చింది and I keep it most of the time.
నా కిచెన్‌లో పెట్టుకుంటాను. అంత ప్రేమగా అక్కడి నుంచి తీసుకొస్తే మరి ఎలా వదిలేస్తాను చెప్పండి. సో, అది అట్లా పెట్టుకుంటాను. As a show piece I use it. And ఇంకా ఆ సిట్రస్ వాటర్‌తో క్లీన్ చేస్తే మాత్రం నీట్‌గా వచ్చేస్తదండి స్టవ్ కౌంటర్ టాప్. అండ్ మొన్న ఒకళ్ళు అంటున్నారు, మీ కౌంటర్ టాప్ మీద సామాన్ కొంచెం తగ్గించండి గాయత్రి, లేదా ట్రేస్ పెట్టి ఆర్గనైజ్ చేయండి, కొంచెం క్లటర్‌గా ఉంది అనేసి. కరెక్టేనండి మీకు క్లటర్‌గా అనిపించడం. బట్ ప్రతిదీ ట్రేస్ పెట్టి ఆర్గనైజ్ చేయటానికి నాది కిచెన్ చాలా చిన్నది. అండ్ కౌంటర్ టాప్ మరీ మరీ చిన్నది. So, I don't have working space at all. Sink అక్కడ ఉంటది. సింక్ దగ్గర వాష్ చేసిన డిషెస్ అన్నీ ఇక్కడ పక్కన పెడుతది హౌస్ హెల్ప్. అండ్ రిమైనింగ్ ఈ కొంచెం ప్లేస్‌లోనే I have to work. అందుకని నేను ట్రేస్ పెట్టను. అండ్ కిచెన్ కూడా నా ఇల్లు పెద్దదే గానీ కిచెన్ ఎందుకో చిన్నగా ఇచ్చారండి. And the counter top is నిజంగా చిన్నది. మీరు చూస్తే షాక్ అయిపోతారు. అంత చిన్న కౌంటర్ టాప్. సో, నాకు కొంచెం క్లటర్‌గానే అనిపిస్తదండి kitchen. I am sorry that you feel that way. కానీ there is nothing much I can do. ఆ సామాన్ తీసి నేను వేరే చోట పెట్టుకోలేను. లైక్ కాఫీ ఉంటది. అవి రోజు షెల్ఫ్‌లో పెట్టి తీసి, షెల్ఫ్‌లో పెట్టి తీసి జరగదు కదా! ఈ same with oil bottles and kitchen tissues ఇవన్నీ ఇక్కడ ఉండాల్సిందేనండి. పూణేలో ఏంటి అంటే కిచెన్ కొంచెం పెద్దది. కౌంటర్ అంటే కిచెన్ ఇంతే ఉండేది. కానీ కౌంటర్ టాప్ కొంచెం పెద్దది. సో, ఎలక్ట్రానిక్ ఐటెమ్స్ అన్నీ ఒక కార్నర్‌లో పెట్టుకున్నాను. ఇక్కడ ఎలక్ట్రానిక్ ఐటెమ్స్ ఇక్కడే ఉంటాయి. గ్యాస్ స్టవ్ అక్కడే ఉంటది. వర్కింగ్ స్టేషన్ అంటే నేను చాప్ చేసుకోవడానికి వెజిటబుల్స్ అక్కడే ఉంటాయి. అండ్ ఈ వుడెన్ షెల్ఫ్స్, ఈ ఆర్గనైజర్స్ ఇవన్నీ ఇక్కడే ఉండాల్సిందే. అండ్ కొంచెం ముందుకొస్తే అక్కడ నా బాస్కెట్ ఉంటదండి. గిన్నెలు కడిగి పెడతారు కదా! ఆ బాస్కెట్ అక్కడ ఉంటది. సో, అసలు ప్లేస్ is big constrain అండి. అందుకని మీకు అట్లా అనిపిస్తూ ఉండుంటది. అండ్ ఇక్కడ నేనేం చేస్తున్నానంటే కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకున్నాక కొంచెం బార్లీ వాటర్ అయితే పెట్టుకుందాము అనేసి బార్లీ కొంచెం వాష్ చేస్తానండి. కొంచెం ఒకలాంటి వైట్ పౌడర్ ఉంటదనమాట బార్లీలో. సో, ఫస్ట్ 2 టైమ్స్ అట్లా వాష్ చేసేసుకొని అప్పుడు మనం వాటర్ పోసుకొని బాయిలింగ్‌కి పెట్టుకోవచ్చు. అండ్ ఎండగా ఉన్నప్పుడు ఎస్పెషలీ బార్లీ ఇట్లాంటివి తాగితే బాడీని కూల్ చేస్తాయి అంటారు. అండ్ మాకైతే పాస్ట్ 2-3 వీక్స్ నుంచి ఎండ వాయిస్తుంది కాబట్టి మళ్ళీ నేను నా బార్లీ, బటర్ మిల్క్ వీటిలోకైతే వచ్చేసాను. లిక్విడ్స్ ఎంత తీసుకుని బాడీని ఎంత హైడ్రేట్ చేయగలిగితే మన స్కిన్ కూడా అంత గ్లో అవుతది అంటారండి. అండ్ ఇదైతే జస్ట్ మీ బాడీని కూల్ చేసుకోవటానికి barley water is the best అనమాట. అండ్ కొన్ని క్వెషన్స్ వస్తున్నాయండి. నాకు వాటికి ఆన్సర్ చేయటం అస్సలు ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. ఎందుకంటే నేను క్లెన్లీనెస్ వరకే చూపెడతాను. I am not germophobic. ప్రతి దాంట్లో జర్మ్స్ ఉంటాయా? మనం ఇది ముట్టుకున్న చేత్తో దాంట్లో ముట్టుకున్నాం, ఇంకొకటి ముట్టుకున్నాం అంటే జర్మ్స్ వచ్చేస్తాయా?
ఇలాంటివి నేను ఆలోచించనండి. ఇది నేను నెగిటివ్గా ఎవరికీ చెప్పట్లేదు. I understand me phobia ఏదైతే ఉందో జర్మ్స్ గురించి, you are dealing with it. కానీ నాకు ఆ ఫోబియా లేదు అని మాత్రమే క్లారిఫై చేస్తున్నాను. ఇది ఎవరికి ఆన్సర్ చేస్తున్నానో వాళ్ళకి అర్థమయ్యి ఉంటుందండి. And I don't want to talk much about it. ఒక్కసారి ఆలోచించండి, జర్మ్స్ అన్నవి ప్రతి చోట ఉంటాయి. అసలు బ్యాక్టీరియా అన్నది గుడ్ బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియా కూడా ఉంటుంది కదా. అండ్ గట్ హెల్త్కి good bacteria is important. And ఆ గుడ్ బ్యాక్టీరియా మనకి కర్డ్ తింటే వస్తాయి. మరి కర్డ్ తింటే బ్యాక్టీరియా లోపలికి వెళ్తుంది అండ్ కర్డ్ తింటాం మానేస్తామా చెప్పండి? అవ్వదు కదా. సో జర్మ్స్ అన్నవి ప్రతి చోట ఉంటాయి. You have to accept it. నీట్గా ఉండటం is important, అంతేకానీ ఇది ముట్టుకుంటే జర్మ్స్ వస్తుందా, ఇది చేస్తే జర్మ్స్ వస్తాయా అన్న ఆ థాట్ ప్రాసెస్లోకి మీరు వెళ్ళిపోయారు అంటే మీరు హ్యాపీగా ఉండరు, మీ చుట్టుపక్కన ఉన్న వాళ్ళు హ్యాపీగా ఉండరు. నేను ఇది నెగిటివ్గా అస్సలు అనట్లేదండి, చాలా కామ్గా, కేర్ఫుల్గా, కాషియస్గా చెప్తున్నాను. Because think అంటే జర్మ్స్ గురించి ఆలోచించటం అన్నది ఒక లిమిట్ వరకు బాగుంటుంది, అది ఎక్సెస్ అయిపోతే అది ఫోబియాలోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. So please think where are you standing on this front అనేసి ఒక్కసారి క్లారిఫై చేస్తున్నానండి. I'm not worried, I'm not angry at all. Let me clarify that also. And ఇక్కడ అనియన్స్ని ఏంటి అంటే, నేను మొన్న ఇన్స్టాలో ఒక డాక్టర్ చెప్తున్నారండి, అనియన్స్కి ఈ మధ్య బ్లాక్ కలర్ పౌడర్ లాగా ఒకటి వస్తుంది కదా, బ్లాక్ ఫంగస్ అంటారంట దాన్ని. అది ప్రతి almost a lot of onions కొన్నా కూడా వస్తున్నాయి. అదేంటి అంటే సరిగ్గా స్టోర్ చేయట్లేదంట అనియన్స్, అందుకని అది ఎక్కువ వస్తుంది. And it might cause some irritation. అంటే మనం హ్యాండ్స్ ఆ పౌడర్ తగిలిన ఫుడ్ అట్లా కన్స్యూమ్ చేస్తే ఒక్కొక్కసారి వెరీ రేర్ కేసెస్లో ఇరిటేషన్ వస్తుందంటండి. So what she suggested is, మనం అనియన్స్ తొక్క తీసేస్తాం, ఆ చాపింగ్ బోర్డ్ని, ఆ నైఫ్ని ఒక్కసారి క్లీన్ చేసుకొని అనియన్స్ని కూడా ప్రాపర్గా కడుక్కున్నాక అప్పుడు యూజ్ the chopping board అని చెప్పారు. సో అదే తెలిసినాక కొంచెం కేర్ఫుల్గా ఉంటాం కదా, ప్రాక్టీస్ చేస్తున్నాను. అనియన్స్ తొక్క తీసేసి ఒకసారి చాపింగ్ బోర్డు, నైఫ్ కడుక్కొని వచ్చాను. అండ్ ఇవాళ చికెన్ చేస్తున్నానండి. సింపుల్ దాబా స్టైల్ చికెన్ అయితే కర్రీ అయితే చేసేస్తున్నాను. సో దానికోసం ముందు కొంచెం నెయ్యి తీసుకున్నాను అండ్ కోకోనట్ ఆయిల్లో చేస్తున్నానండి. మీలో చాలామందికి కోకోనట్ ఆయిల్ నాన్ వెజ్ అస్సలు ఎక్కకపోవచ్చు, కానీ మాకు మాత్రం కోకోనట్ ఆయిల్ పిచ్చోళ్ళం అండి మేము లిటరలీ. నాకు చాలా ఇష్టం, దేంట్లో అయినా నేను కోకోనట్ ఆయిల్ వేయగలను. అండ్ ఒకసారి అయితే లడ్డూలు చేశానండి, మామూలు బూందీ లడ్డు.
కోకోనట్ ఆయిల్ వేసి చేశానండి. అసలు ఆ ఫ్లేవర్ నాకైతే మైండ్ బ్లోయింగ్ అనిపించింది. I don't know మరి నాకు కొంచెం వియర్డ్ ఐడియాస్ వస్తూ ఉంటాయో, వియర్డ్గా ఆలోచిస్తానేమో నాకు తెలియదు, కానీ ట్రై చేయండి ఒకసారి కోకోనట్ ఆయిల్ పండగ సీజన్లో. లడ్డూలు మాత్రమే, మిగతా స్వీట్స్ అన్నీ నాకు తెలియదండి అవి ఎలా వస్తాయో, కానీ లడ్డూలు, బూందీ లడ్డు మాత్రం చాలా బాగా వచ్చింది కోకోనట్ ఆయిల్లో. సో ఇవాళ కోకోనట్ ఆయిల్లో కడా మసాలాలన్నీ వేసుకొని చాప్ చేసిన ఉల్లిపాయలు, జింజర్ గార్లిక్ పేస్ట్ ఇదంతా వేసేసుకున్నానండి. తర్వాత టొమాటోస్, మింట్, గ్రీన్ చిల్లీస్ అవి కూడా బ్లెండ్ చేసేసి అది కూడా వేసేసుకున్నాను. మింట్ అన్నది కొంచెం ఫ్రెష్ ఫీలింగ్ అయితే ఇస్తుంది కదా, నాకు ఆ మింట్ ఫ్లేవర్ చాలా ఇష్టం, అందుకనే వేసాను. అండ్ ఇవన్నీ వేసుకొని ప్రాపర్గా గ్రేవీ కుక్ అయినాక నేను చికెన్ ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టానండి. అంటే సాల్ట్ వేయలేదు చికెన్లో, జస్ట్ నీట్గా వాష్ చేసి పసుపు వేసేసి పెట్టాను. సో ఆ మ్యారినేటెడ్ చికెన్ కూడా వేసేసుకున్నాను. అండ్ మసాలాల్లో ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి and chicken masala and garam masala ఇవి వేసానండి. Simple dhaba style chicken. And పైనుంచి మీరు కొంచెం కొత్తిమీర, కరివేపాకు గార్నిషింగ్ వేసుకొని you can enjoy it. Simple curry yet satisfying meal ఇవాళైతే నా లంచ్. అండ్ అది కుక్ అవుతూ ఉన్నప్పుడు నేను ఇదిగోండి వేసిన blankets, bed sheets, quilts, whatever అవన్నీ ఆరేస్తున్నాను. ఎండకి చక్కగా ఆరిపోతున్నాయండి. అండ్ నాకైతే నిజంగా ఉతుకుతూ ఉంటే బట్టలు ఆరిపోతూ ఉంటే ఎంత హ్యాపీనెస్ వస్తుందో నేను చెప్పలేను. అండ్ మా ఇంట్లో మాత్రం నన్ను ఎలా అంటారంటే ఆ వాషింగ్ మెషిన్ నన్ను చూసే ఏడుస్తూ ఉంటుందంట. The moment I go to the wash area కదా, అది అనుకుంటూ ఉంటుందంట, మళ్ళీ వచ్చిందిరా బాబు ఈవిడ అనేసి. కాదండి, ఎవరింట్లో అయినా ఎవ్రీ డే వాషింగ్ మెషిన్ అయితే వేస్తాం కదా, there is nothing wrong కదా, everyone will do that. కానీ మా ఇంట్లో నన్ను ఎందుకు బాగా ఏడిపిస్తారండి, మెషిన్ దగ్గరికి వెళ్తుంది వెళ్తుంది మళ్ళీ వాషింగ్ వాషింగ్ జరుగుతుంది ఇక్కడ అనేసి అని. బట్ ఎవరెంత ఏడిపించినా చేయాల్సిన పని అయితే అక్కడ ఉంటుంది కదండి. బెడ్షీట్స్ వాష్ చేయాలి, కర్టెన్స్ వాష్ చేయాలి, పండగ వస్తుందంటే వాషింగ్ వాషింగ్ వాషింగ్లోనే ఉంటాం మనము. అండ్ ఇలా అయితే ఇవన్నీ ఆరేసుకున్నానండి. అండ్ చక్కగా సన్కి బాగా ఎండిపోతున్నాయి. కాకపోతే నాకు ఈ ఇంట్లో ప్రాబ్లం ఏంటి అంటే కొంచెం ఆరేసుకునే ప్లేస్ లేదండి. బాల్కనీస్ అయితే పెద్దగా ఇచ్చారు కానీ అటువైపు ఏంటంటే కవర్ ఉండదన్నమాట. సో పీజన్స్ పాడు చేసేసే ఛాన్స్ ఉంది. అందుకని ఈ కవర్ ఉన్న ఏరియా లోపలే నేను ఆరేసుకోవాలి. అది ఒక్కొక్కసారి కొంచెం చిరాగ్గా కూడా అనిపిస్తూ ఉంటుంది, ఇంత బాల్కనీస్ ఇచ్చి వీళ్ళు ఒక ప్లానింగ్ లేకుండా కట్టారేంటి అనేసి. సో చికెన్ అయితే ఇదిగోండి ప్రాపర్గా కుక్ అయిపోతుంది. అండ్ మసాలాలు అన్నీ వేసినాక ప్రాపర్గా కుక్ అయినాక చికెన్ మాత్రం ఇదిగోండి చక్కగా ఆయిల్ ఊజ్ అవుతూ నీట్గా అయితే వచ్చింది. అండ్ టేస్టీగా ఉందండి. కొంచెం కారం తగ్గింది అంతే. మా ఇంట్లో నాకంటే ఎక్కువ కారం శ్లోకా తింటుంది. సో తనకి కారం తగ్గింది, నాకైతే సరిపోయింది. అండ్ ఇంకా లంచ్ చేసినాక ఇవాళ మిరాయి మూవీ అయితే పెట్టాను.
కానీ ఫస్ట్ హాఫ్ ఏంటండి బాబు, అసలు ఏమీ అర్థం కాలేదు. భలే వియర్డ్ మూవీ. సెకండ్ హాఫ్ నుంచి కొంచెం గ్రిప్పింగ్ అయితే ఉంది. నేను ఫస్ట్ హాఫ్ అయితే I was really disappointed, ఎందుకు పెట్టుకున్నానా అని. సో నేను ఫస్ట్ హాఫ్ చూసేసి ఇవాళ ఒక చిన్న పని మీద బయటికి వెళ్తున్నా అండి. యాక్చువల్లీ పండగ అనేసరికి ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఏవో ఒకటి చెయ్యాలి అనిపిస్తూ ఉంటుంది కదా. సో శ్లోక అంటుంటే తనకి ఆర్టిఫిషియల్ నెయిల్స్ పెడతారు కదా, అక్రోలిక్ నెయిల్స్ అనేసి, నాకు అవి పెట్టించు అనేసి. ఇన్ని రోజులు నేను పోస్ట్పోన్ చేశాను, this is not the right age అని. కానీ ఇప్పుడు ఇంకా హై స్కూల్ కాబట్టి సరే ఫెస్టివల్ టైం వరకే ఈ 15 డేసే అలౌ చేస్తాను అనేసి ఇవాళ ఆ నెయిల్ ఆర్ట్ స్టూడియోకి అయితే పట్టుకెళ్ళానండి. తనకి ఆ నెయిల్స్ అవి జరుగుతున్నప్పుడు నేనైతే మానిక్యూర్ చేయించేసుకుంటూ కూర్చున్నాను. అండ్ ఫైనలీ శ్లోక హ్యాండ్స్ మాత్రం నాకు భలే నచ్చినాయి అండి. సింపుల్ కలర్ సెలెక్ట్ చేసుకుంది తను and it looks really nice. ఇదైతే the Bombay nail company అనేసి ఎవ్రీవేర్ అండి, బాంబేలో చాలా చోట్లే ఉంటాయి ఇది. సో ఇక్కడికి వెళ్ళాను అనమాట. చాలా బాగుందండి వీళ్ళ సర్వీస్ కూడా. అండ్ she final product అయితే ఇట్లా వచ్చిందనమాట. నాకు భలే నచ్చినాయి. న్యాచురల్ కలర్, న్యూడ్ కలర్స్ పెట్టుకుంది and they look really nice. ఇవి రెగ్యులర్గా చేయించడం అస్సలు మంచిది కాదండి, but once in a while it's okay. This is the first time I ever got it done for her, అందుకని వదిలేశాను, పండగ సీజన్ కదా అనేసి. అండ్ ఇంకా ఇంటికి వచ్చి మళ్ళీ ఆ మిరాయి మూవీ అయితే కంప్లీట్ చేశానండి. సగం చూశాను. First half was not at all interesting, కానీ ఇంటికి వచ్చి చూసినాక సెకండ్ హాఫ్ వాజ్ ఇంట్రెస్టింగ్ అనమాట. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్. అండ్ ఇంకా ఇంటికి వచ్చినాక మళ్ళీ ఆ ఆరేసిన బట్టలు మడతేసుకొని the regular stuff continues. So మీకు ఈ వ్లాగ్ నచ్చితే కనుక లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. And if you like the content, please do consider subscribing to this channel and like చేయటం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching this video till the end. Have a great day.